రి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా. రెండో తాళం. స రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. మూడో తాళం. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. జంట స్వరాలు. స స రి రి గ గ మ మ ప ప the the ని ని సా స సా సా ని ని the the ప ప మ మ గ గ రి రి స స. రెండవ తాళం. స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స. మూడో తాళం. స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స. అలంకారం.
ఏంటి వచ్చావు? ఏమిచ్చారు? నిన్నే అడిగేది, ఏమిచ్చారు?
మెడల్.
ఆ?
మెడల్.
మెడల్ ఇచ్చారా? గట్టిగా చెప్పు.
మెడల్ ఇచ్చారు.
మెడల్ ఇచ్చారా? దేనికి?
చెస్లో గెలిచినందుకు.
చెస్లో గెలిచినందుక? బాగుందిరా. ఎన్ని రోజులు?
నిన్నే ఇచ్చారు ఇది.
నిన్నే ఇచ్చారా? బాగుంది. Very good, congratulations.
Thanks.
Thank you. పెద్దగా చెప్పు.
Thank you.
ఏది వేసుకో, మెడలో వేసుకో. ఏది? Very good. ఇంకా ఇలాగే మంచి మంచి గేమ్స్లు ఆడి ఇంకా ఎన్నో గోల్డ్ మెడల్స్ తెచ్చుకోవాలి, ఓకేనా?
Okay.
బాగుంది, వెరీ గుడ్. నువ్వేం తెచ్చుకున్నావు?
ఇది నాదంటుంది, ఇది నాకు నాకు ఇచ్చే నాకు ఇచ్చే అంటుంది.
నీకేం ఇవ్వలేదా అంటున్నావా? అంటున్నావా నాకు ఇచ్చేయమని? నువ్వు కూడా గేమ్స్ ఇలాగే ఆడి నువ్వు కూడా తెచ్చుకోవాలి, ఓకేనా? టిఫిన్ చేశారా? చేశారా? ఏం టిఫిను?
ఇడ్లీ.
ఇడ్లీనా?
నేను అట్టు తిన్నా.
ఎన్ని తిన్నావు?
టూ తింటాను.
అంతేనా?
నేను ఫోర్ ఇడ్లీలు.
టూనేనా? ఫోర్ తినాలి.
నేను ఫోర్ ఇడ్లీలు ఒక అట్టు తిన్నాను.
<laughs> బాగుందిరా నీ గోల్డ్ మెడల్. ఎన్ని రోజులు నేర్చుకున్నావు చెస్?
మే ఫోర్త్ నుంచి స్కూల్ స్టార్ట్ అని ఇప్పుడు వరకు నేర్చుకున్నా.
ఆహా,
మొన్నటి వరకు అయ్యింది.
ఓకే.
జూన్ నైన్త్ వరకు నేర్చుకున్నాను.
జూన్ నైన్త్ వరకు నేర్చుకున్నావా? ఆహాహా. ఇంకా ఏమేం గేమ్స్ నేర్పారు?
అంతే, ఇంకేం నేర్పలేదు.
ఆహా. సరే అయితే ఇదిగో నీకు గోల్డ్ మెడల్ ఇచ్చినందుకు.
Thanks.
నీకు చెల్లికి ఇదిగో.
Thanks.
థ్యాంక్సా? ఓకే. బాగుందిరా గోల్డ్ మెడల్ నీకు. చూపించు ఇంకోసారి. Very good, thank you.